హాయ్, హలో, నమస్తే, welcome to K M R news. నేను ప్రణయ్. అయితే నిన్న మొన్నటి వరకు అన్ని ఛానళ్లలో ప్రముఖ ఫోక్ సింగర్ మంగ్లీకి సంబంధించిన వార్తలు కనిపించినాయి. మరి ఈరోజు ఏమైంది? మంగ్లీకి సంబంధించిన అంశం ఎక్కడ పోయింది? మంగ్లీ ఏం చేసింది? మంగ్లీ రేవ్ పార్టీ నిర్వహించింది, మంగ్లీ పార్టీ నిర్వహించింది, మంగ్లీ ఫారెన్ మద్యం తీసుకొచ్చింది, మత్తు పదార్థాలు ఉన్నాయి, గంజాయి డ్రగ్స్ ఉన్నాయి అని చెప్పేసి అన్ని ఛానల్స్లలో మాత మొత్తం కూడా ఈ యొక్క వార్తలన్నీ కూడా మారుమోగినాయి. సో ఈ మారుమోగిన వార్తలన్నింటినీ కూడా మనందరం చూసినాం. ఎందుకు జరిగింది, అసలు ఏం జరిగింది, ఒక్కొక్క ఎపిసోడ్ అంతా కూడా బయటకు వచ్చింది. క్లియర్ కట్గా విషయాలన్నీ బయటకు వస్తే ఇందులో దామోదర్ రెడ్డికి సంబంధించి, అంటే గతంలో వి సిక్స్ ఛానల్కి సంబంధించి ఒక కీలకమైన పర్సన్ దామోదర్ రెడ్డి ప్రొడక్షన్కి సంబంధించిన దాంట్లో ఉన్నాడు, ప్రోగ్రామ్ డిజైనర్గా పనిచేసిండు. దామోదర్ రెడ్డి ఏకంగా డ్రగ్స్ తీసుకున్నాడనే, డ్రగ్స్ పాజిటివ్ వచ్చిందని చెప్పేసి కూడా ప్రచారం జరిగింది. మరి తర్వాత దామోదర్ రెడ్డికి సంబంధించిన నిర్ధారణ డ్రగ్స్ తీసుకున్నట్టుగా ఆ రిపోర్ట్ బయటకు ఎందుకు రాలేదు? మంగ్లీకి సంబంధించిన కేసుకు సంబంధించి ఎందుకు బయటికి రాలేదు? ఇక్కడ మీరు అందరూ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ ఒక డైవర్షన్ పాలిటిక్స్ జరిగింది. మంగ్లీ ఎపిసోడ్ అనేది డైవర్షన్ పాలిటిక్స్. ఆ రోజు మంగ్లీ నిర్వహించినటువంటి పార్టీలో బర్త్డే పార్టీ, జూన్ టెన్త్ తన బర్త్డే సందర్భంగా ఒక పార్టీ నిర్వహించింది. ఆ పార్టీకి సంబంధించి చేవెళ్లలో ఉన్నటువంటి ఒక రిసార్ట్లో బర్త్డేకి సంబంధించిన సెలబ్రేషన్స్కి తన పేరెంట్స్ ఇదంతా కూడా హడావిడిగా ఏర్పాటు చేయడం జరిగింది. వాస్తవానికి అక్కడ లోకల్ లిక్కర్ మాత్రమే దొరికింది. అండ్ దాంతో పాటుగా అరాకొరగా ఉన్నటువంటి ఒకటి రెండు ఫారెన్కి సంబంధించినటువంటి మందు బాటిల్స్ కూడా దొరికాయి అన్నటువంటి వార్తలు అయితే వినిపించినాయి. బట్ దొరికింది ఎంత, అక్కడ ఉన్న మందు ఎంత అనేది అంత క్లారిటీ అయితే లేదు. అండ్ దాంతో పాటుగా మత్తు పదార్థాలకు సంబంధించి డ్రగ్స్, గంజాయి అని చెప్పేసి చెప్పారు. బట్ డ్రగ్స్ కి గంజాయికి సంబంధించినటువంటి ఏ ఒక్క ఆనవాలు కూడా అక్కడ లేదు. అండ్ ఆ పార్టీలో ఉన్నటువంటి ఏ ఒక్కరు కూడా డ్రగ్స్ గంజాయి తీసుకున్నటువంటి దాఖలాలు కూడా లేవు. అండ్ దాంతో పాటుగా మేజర్గా ఇంకో పాయింట్ ఏంటంటే మంగ్లీకి సంబంధించిన తల్లిదండ్రులు కూడా ఆ బర్త్డే పార్టీలో ఉన్నారు. ఆ బర్త్డే పార్టీలో మంగ్లీకి తన తల్లిదండ్రులు పక్షుల గిఫ్ట్ ఒకటి పక్షుల్ని గిఫ్ట్గా ఇస్తే ఆమె వాటిని వదిలేసే ప్రక్రియ చేసింది. ఆ వీడియో కూడా సోషల్ మీడియాలో కనిపించింది. ఇదంతా పేరెంట్స్తో రేవ్ పార్టీ నిర్వహించడం, లేకపోతే డ్రగ్స్ లాంటి కల్చర్ యాక్టివిటీస్ తీసుకెళ్లడం ఇటువంటిది జరగని విషయం. మరి ఎందుకు మంగ్లీ ఎపిసోడ్ అంతా మంగ్లీని ఇంత ఫేమస్ చేసి ఒక్క రెండు రోజులలోనే అంటే ఇక్కడ డైవర్షన్ పాలిటిక్స్ జరిగింది. ఈ డైవర్షన్ పాలిటిక్స్కి రీజన్ ఏంటి అని అంటే పదకొండు జూన్ బుధవారం రెండు వేల ఇరవై ఐదు కేసీఆర్ కాళేశ్వరం కమిషన్కు హాజరు కావాలి. అయితే అంతకుముందే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి శ్రేణులందరికీ పిలుపు వెళ్ళింది. కేసీఆర్ విచారణకు హాజరవుతా ఉన్నాడు, ఖచ్చితంగా కేసీఆర్ వెనక వెంట మేమంతా ఉన్నాము అనేది నిరూపించాలి అని చెప్పేసి బలంగా ఫిక్స్ అయిన బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన శ్రేణులంతా కూడా బీఆర్కే భవన్ చుట్టూ చేరారు. దాదాపు కొన్ని వందల మంది బీఆర్కే భవన్ చుట్టూ చేరుకున్నారు. కొన్ని వందల మంది అక్కడికి చేరుకున్న సందర్భంలో మొత్తం నేషనల్ మీడియాతో సహా బీఆర్కే భవన్ దగ్గరికి చేరుకున్నారు. అన్ని ఛానల్స్లలో కేసీఆర్కి సంబంధించిన వార్త, కేసీఆర్ ఫామ్ హౌస్ నుంచి బయలుదేరిండు, కేసీఆర్ బీఆర్కే భవన్కి వచ్చిండు, కేసీఆర్ విచారణలో కూర్చున్నాడు, కేసీఆర్ విచారణ కంప్లీట్ చేసుకున్నాడు, కేసీఆర్ తిరిగి మళ్ళీ ఫామ్ హౌస్కి వెళ్తున్నాడు అని చెప్పేసి అందరూ మాట్లాడారు. ఈ సందర్భంగా కేసీఆర్ విచారణకు వెళ్ళినటువంటి సిచ్యువేషన్స్ని మీడియాలలో కనిపించకుండా, జనాలలోకి వెళ్లకుండా, ఎందుకంటే సెలబ్రిటీస్ అంటే చాలా మంది జనాలు ఏంటంటే సెలబ్రిటీస్ అనగానే చాలా మంది జనాలు చూస్తూ ఉంటారు. అరే మంగ్లీకి ఏమో అయిందట, మంగ్లీ డ్రగ్స్ పార్టీలలో దొరికిందట, డ్రగ్ డ్రగ్స్ నిర్వహించిందంట, మంగ్లీ అక్కడ ఏదో పార్టీ నిర్వహిస్తే అందులో గంజాయి లాంటి మత్తు పదార్థాలు దొరికినాయట అని చెప్పగానే ఏం చేస్తారు జనాలు ఆటోమేటిక్గా సర్చింగ్ మొదలు పెడతారు. యూట్యూబ్లలో, ఫేస్బుక్లలో, లేదనుకుంటే టీవీ ఛానల్స్లలో అందులో ఇందులో స్క్రోల్ చేస్తూ ఉంటారు. అప్పుడు ఏమవుతుంది అని అంటే టాపిక్ కేసీఆర్ కాస్త టాపిక్ మంగ్లీ అవుతుంది. ఈ టాపిక్ మంగ్లీ కావడం కోసం ఇదంతా ఒక కుట్రపూరిత రాజకీయం చేశారు. ఇక్కడ కేసీఆర్ అనేటువంటి వ్యక్తికి సంబంధించినటువంటి అంశాన్ని ఎవరు కూడా లేవనెత్తకుండా, కేసీఆర్ అనేటువంటి వ్యక్తికి సంబంధించిన అంశాలను తెలియకుండా, కేసీఆర్ అనే వ్యక్తికి సంబంధించిన టాపిక్ ఎక్కడా కనబడకుండా ఈ యొక్క మంగ్లీకి సంబంధించిన వార్తను హైలైట్ చేసింది. హైలైట్ ఎక్కడైంది అంటే కేసీఆర్ ఎర్రవెల్లి ఫామ్ లో బయలుదేరినప్పటి అప్పటికి వరకు కూడా మీడియాలలో కేవలం కేసీఆర్ వార్తలే వస్తున్నాయి. కేసీఆర్ ఎర్రబెల్లి ఫామ్ హౌస్ నుంచి బయలుదేరి బీఆర్కే భవన్ కు చేరుకున్నాడు. ఆటోమేటిక్ గా మీడియా డైవర్ట్ అయిపోయింది. ఎందుకంటే అప్పుడే బ్రేకింగ్స్ పడతా ఉన్నాయి. తెల్లవారుజాములో రెండు గంటల సమయంలో మంగ్లీ డ్రగ్స్ తీసుకుంటూగా దొరికింది, మన్ మంగ్లీ దగ్గర ఫారెన్ మందు దొరికింది, రేవు పార్టీ నిర్వహించింది, అక్కడ పలువురికి డ్రగ్స్ తీసుకున్నట్టుగా పాజిటివ్ వచ్చింది అని చెప్పేసి వార్తలన్నీ కూడా స్ప్రెడ్ అయినాయి. నిజంగా ఒకవేళ డ్రగ్స్ తీసుకున్నట్లయితే ఖచ్చితంగా కూడా అక్కడ సేవించిన సందర్భంగా ఒక ప్రెస్ మీట్ నిర్వహిస్తారు, దొరకబట్టిన సందర్భంగా ఒక ప్రెస్ మీట్ పెడతారు. ఇక్కడ ఏమేమి దొరికినాయి అనేది మొత్తం కూడా వీడియోస్, మందు బాటిళ్ళు, అక్కడ దొరికిన డ్రగ్స్ అండ్ తీసుకున్న పర్సన్స్కి సంబంధించిన ఎవిడెన్సెస్ కూడా బయట పెడతారు. దాదాపు నలభై ఎనిమిది గంటలు అవుతా ఉంది. నలభై ఎనిమిది గంటల్లో ఇప్పటి వరకు మంగ్లీకి సంబంధించిన అంశాన్ని ఇప్పటి వరకు బయట పెట్టలేదు. బయట ఎందుకు పెట్టలేదు అని అంటే కేవలం ఉన్నటువంటి రీజన్ ఏంటి అని అంటే డైవర్షన్ పాలిటిక్స్ చేయడం కోసమే. ఆ తర్వాత పదకొండవ తారీఖు రోజు రాత్రి సమయంలో మంగ్లీ ఒక వీడియో రిలీజ్ చేసింది. అఫీషియల్ గా తన ఫోన్లో రికార్డ్ చేసిన ఒక వీడియోను సోషల్ మీడియా ద్వారా పబ్లిక్ చేసింది. నా దగ్గర ఎటువంటి గంజాయి మత్తు కానివ్వండి, ఫారెన్ మందు లాంటి ఎట్లాంటివి నేను సేకరించలేదు, అక్కడికి తీసుకెళ్ళలేదు. ఆల్ ఆఫ్ the sudden గా ఈ యొక్క పార్టీ నిర్వహించడని చెప్పారు. ఆ వీడియోను కూడా ఒకసారి మీరు చూడండి.
అందరికీ నమస్కారం. నిన్న ఏదైతే నా బర్త్డే పార్టీ జరిగిందో, ఒక చిన్న ఇంట్లో పార్టీ లాగా, ఒక ఫ్యామిలీ ఫంక్షన్ లాగా జరుపుకోవాలన్న ఒక ఉద్దేశంతో ఆ రిసార్ట్లో మా అమ్మ నాన్నల కోరిక మేరకు మా అమ్మా నాన్నలతో కలిసి, మా ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి నేను జరుపుకోవడం జరిగింది. అక్కడ మా అమ్మా నాన్నలు, మా అమ్మా నాన్న ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ ఫ్రెండ్స్, మా టీమ్ మెంబర్స్ మాత్రమే ఉండడం జరిగింది. అండ్ అట్లనే లిక్కర్ ఉండడం జరిగింది, సౌండ్ సిస్టమ్ ఉండడం జరిగింది. సో సౌండ్ సిస్టమ్కి లిక్కర్కి పర్మిషన్ తీసుకోవాలని చెప్పి నాకు అస్సలు అవగాహన లేదు, ఐడియా కూడా లేదు. అది అనుకోకుండా సడన్గా ప్లాన్ చేసుకొని వెళ్ళిపోవడం జరిగింది అక్కడ. సో అందుకు నాకు అవగాహన లేదు, లేకుంటే నేను డెఫినెట్లీ నేను తీసుకునేదాన్ని. నాకు అసలు గైడెన్సీయే లేదు. ఎవరన్నా గైడ్ చేసినా కూడా నేను అసలు నేను పర్మిషన్ తీసుకునేదాన్ని. లేకపోతే నేను ఎందుకు ఇలా తెలిసి చెయ్యను కదా. సో ఇదంతా ఇలా తెలిసి అయితే నేను తప్పు చేయలేదు, తెలియకుండా ఇది జరిగిపోయింది. అండ్ అక్కడ లోకల్ లిక్కర్ తప్ప అసలు వేరే ఏ ఇతర పదార్థాలు, మత్తు పదార్థాలు కానీ వాడడం అసలు జరగలేదు. అక్కడ దొరకలేదు కూడా పోలీసులు సెర్చ్ చేసినా కూడా. అండ్ అక్కడ ఎవరికైతే పాజిటివ్ వచ్చింది అని చెప్పి పోలీసులు చెప్తున్నారో ఆయన ఎక్కడో ఒక చోట తీసుకున్నాడు, ఎప్పుడో తీసుకున్నాడు అని చెప్పి తేలిందని చెప్పి పోలీసులే చెప్పారు. అండ్ అది ఇన్వెస్టిగేషన్ కూడా జరుగుతుంది. మేము కూడా పోలీసులకు కోఆపరేట్ చేస్తున్నాము. అండ్ నేను ఎందుకు ఇలా చేస్తాను అసలు, నాకు తెలిసి ఎందుకు చేస్తాను? మా అమ్మా నాన్నలతో దట్టు, మా అమ్మా నాన్నలు పెట్టుకొని ఇలాంటివి నేను ఎంకరేజ్ చేస్తానా ఇలాంటివి చెప్పండి? అండ్ ఒక రోల్ మోడల్గా, ఒక ఒక ఇన్స్పిరేషనల్గా ఉండాలని అనుకుంటాను, కానీ నేను ఇలా ఎందుకు నేను చేస్తాను? సో ప్లీజ్ దయచేసి మీడియా మిత్రులకు నా విన్నపం ఏంటంటే, ఆధారాలు లేని అభియోగాలు నా మీద అస్సలు మోపద్దు ప్లీజ్.
సో ఇక్కడ మనం చూసిన వీడియోలో ఏం కనిపించింది? మంగ్లీ క్లారిటీగా ఒక విషయం చెప్పింది. మా పేరెంట్స్ ఉన్నారు, మా బంధువులు ఉన్నారు, దాంతోపాటుగా ఇది నాకు అనుకోకుండా నిర్వహించిన పార్టీ, ఈ పార్టీకి సంబంధించి డీజే పర్మిషన్ తీసుకోవాలని కానీ లేదనుకుంటే ఇట్లా ఆల్కహాల్కి సంబంధించిన పర్మిషన్ తీసుకోవాలనేటువంటి విషయం నాకు తెలియదు, ఆల్ ఆఫ్ the sudden ఇదంతా జరిగింది అని చెప్పేసి క్లిస్టర్ క్లారిటీగా ఒక వీడియోలో చెప్పడం జరిగింది. అప్పటి వరకు ఏ ఛానళ్ళల్లో కూడా మంగ్లీ తీసుకుంది, డ్రగ్ సప్లై చేసింది, ఇది జరిగింది అని చెప్పి స్ప్రెడ్ చేసింది. కేవలం ఇది ఏంటి అని అంటే తెలంగాణ రాష్ట్రంలో డైవర్షన్ పాలిటిక్స్ చేసి కేసీఆర్కి సంబంధించినటువంటి వార్తలు ఎక్కడా కూడా రాకుండా ప్రముఖ ఫోక్ సింగర్ సంబంధించినటువంటి వ్యవహారం వస్తే అందరు జనాలు చూస్తారని చెప్పేసి మీడియాను డైవర్షన్ పాలిటిక్స్ చేసే ప్రయత్నం చేయడంలో భాగంగా ఈ యొక్క కుట్ర జరిగింది. అంతకు మించి అక్కడ మంగ్లీ చేసింది ఏమీ లేదు, మంగ్లీ తప్పు కూడా ఏం లేదు. కాకపోతే ఏంటి అని అంటే ఒక పార్టీ నిర్వహించేటప్పుడు కొన్ని బేసిక్ పర్మిషన్స్ అనేది ఉంటుంది. మనం డీజే పెట్టుకున్నప్పుడు కానీ లేదంటే మనం ఇతరత్ర ఫంక్షన్స్ కానీ ఈవెంట్స్ కానీ చేసినప్పుడు పోలీసు వాళ్ళకో లేకపోతే ఎక్సైజ్ సంబంధించిన వాళ్ళతోనో పర్మిషన్లు తెచ్చుకుంటాం సౌండ్లు పెట్టుకోవడానికి. ఎగ్జాంపుల్ వినాయక చవితి ఉంటుంది, వినాయక చవితి దగ్గర బాక్సులు స్పీకర్లు పెడితే ఏం చేస్తాం, పోలీసు వాళ్ళ దగ్గర పోయి ఒక పర్మిషన్ లెటర్ తెచ్చుకుంటాం, మేము ఈ టైం నుంచి ఈ టైం వరకు ఇట్లా మైకులను బాక్సులు పెట్టుకుంటామని చెప్పేసి. ఆ తర్వాత ఏమన్నా పెద్ద పెద్ద ఈవెంట్ చేయాలన్నా లేకపోతే కొన్ని పార్టీలు చేసుకోవాలన్నప్పుడు లిక్కర్కి సంబంధించి ఎక్సైజ్ శాఖకు సంబంధించినటువంటి పర్మిషన్ కూడా తీసుకోవాలి. ఈ రెండు పర్మిషన్స్ మంగ్లీ తీసుకోలేదు. తీసుకోనటువంటి కారణంగా ఈ యొక్క విషయాన్ని హైలైట్ చేసి ఈరోజు కేసీఆర్ అనేటువంటి వ్యక్తి కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించినటువంటి విచారణకు హాజరైండు. హాజరైన విషయంలో నేపథ్యంలో దీన్ని జనాలకు కనపడకుండా చేయాలి అన్నటువంటి డైవర్షన్ పాలిటిక్స్ మాత్రమే ఇక్కడ జరిగింది. అంతకు మించి జరిగింది ఏం లేదు. జనాలందరూ గ్రహించాలి. ఎందుకంటే ఈ వీడియోని ఎవరు చెప్పట్లా, ఏ మీడియా ఛానల్లో కూడా మంగ్లీకి సంబంధించిన ఫేక్ వార్తలు వచ్చినాయని చెప్పేసి మాత్రం ఏ ఛానల్ కానీ ఏ యూట్యూబర్స్ కానీ ఎవరు కూడా చెప్పట్లేదు. కంప్లీట్గా డీటెయిల్స్ అనేది సేకరించిన తర్వాత ఈ వీడియో అనేది మేము చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే అక్కడ డ్రగ్స్ కానివ్వండి, ఫారెన్కి సంబంధించిన మద్యం కానివ్వండి, ఎలాంటివి దొరకలేదు కనుక, సాక్ష్యాధారాలు ఏమీ లేవు కనుక అక్కడ ఏం లేదు, ఇదంతా డైవర్షన్ పాలిటిక్స్ మాత్రమే. సో మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.